కొనసాగిద్దాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిద్దాం డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను. భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే
మాతరం,
మాతరం మాతరం
వందే మాతరం,
మాతరం మాతరం
వందే మాతరం.
భారత్ మాతా కీ జై. భవానీ, జై శివాజీ, జై భవానీ, జై భవానీ, భారత్ మాతా కీ భారత్ మాతా కీ కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను,
వీర శివాజీ, వీర శివాజీ. జై, జై. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భీమ్, జై భీమ్, రాజ్యాంగం భారత రాజ్యాంగం
జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి.
భారత్ మాతా కీ
జై. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై భీమ్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను జై.
ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైనటువంటి ఎలిమినేటి నరసింహారెడ్డి గారి అధ్యక్షతన మొదటి కార్యక్రమంగా ఈరోజు సంవిధాన్ గౌరవ్ అభియాన్ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని ఈరోజు అత్యంత దిగ్విజయంగా మరి భారీ ఎత్తున మన యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని మరి ఈరోజు మనందరం మన పెద్దలు ఇప్పటివరకు మనకు ఉపన్యసించి చాలా విషయాలు చెప్పారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, అదేవిధంగా మన యొక్క మున్సిపాలిటీ నాయకులు మరియు బూత్ స్థాయి నాయకులు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై హింద్, జై భారత్.
దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు రాజ్యాంగం అమల్లోకి వచ్చిన దినం. అయితే ఈ రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవించకుండా కాంగ్రెస్ ఏ కాంగ్రెస్ ప్రతి ప్రతి దాంట్లో కూడా ప్రతి ప్రతి విషయంలో కూడా అవమానించుకుంటూ వస్తూ ఉంది. అంబేద్కర్ గారిని ఎంపీ నిలబడితే ఓడించింది, అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వకుండా అవమానించింది. అదే నెహ్రూ కానీ ఇందిరాగాంధీ కానీ వాళ్ళు ఉన్నప్పుడే భారతరత్న తీసుకున్నారు. అదే మన అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వడానికి వాళ్ళకు మనసు రాలేదు. బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భారతరత్న ఇవ్వడం జరిగింది. ఇలా ప్రతి విషయంలో అంబేద్కర్ గారిని వాళ్ళు మోసం చేసుకుంటా అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని వాళ్ళు తూట్లు పొడుస్తూ ఎమర్జెన్సీ పెట్టుకున్నారు. ఎన్నో రాష్ట్ర ప్రభుత్వాలని కూల్చినారు. ఇట్లా రాజ్యాంగాన్ని గౌరవించకుండా దుశ్చర్యలకు పాల్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఏం తెలియనట్టు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారిని మేమే హక్కున చేర్చుకున్నాం, మేమే అన్నీ చేసినాం, మేము దళితుల పార్టీ అని అన్ని నయవంచ మాటలు మాట్లాడుతుంది. అయితే చరిత్ర చూసుకుంటే కాంగ్రెస్ ఏ రోజు కూడా అంబేద్కర్ని ప్రోత్సహించలేదు. అంబేద్కర్ని ఏ విధంగా కూడా అంబేద్కర్కి కావాల్సిన ఘనత కూడా ఇవ్వలేదు. అయితే బీజేపీ సపోర్ట్ తోటే ఆ రోజు జనసంఘ్ సపోర్ట్ తోటి ఆయన రాజ్యసభకు పంపించడం జరిగింది. తదుపరిగా భారతరత్న కూడా బీజేపీ ఇవ్వడం జరిగింది. ఇలాగే చూసుకుంటూ పోతే ఒక దళిత బిడ్డను కూడా రాష్ట్రపతిని చేసిన ఘనత కూడా బీజేపీదే. ఒక ఒక ఎస్టీ బిడ్డను కూడా రాష్ట్రపతి చేసిన ఘనత కూడా బీజేపీదే. ఇలా చెప్పుకుంటా పోతే దళితుల దళితులకు కానీ మన బహుజన వర్గాలకు కానీ బీజేపీ ఎల్లవేళలా అండ అండగా ఉంటూ వాళ్ళకి ఏ ఏ విషయంలోనైనా నిధుల విషయంలో కానీ, రిజర్వేషన్ల విషయంలో కానీ, పదవుల విషయంలో కానీ, వాళ్ళ అభివృద్ధి విషయంలో కూడా ఏ రోజు కూడా వెనకకు జరగకుండా వాళ్ళకి అన్నిటికీ సహకరించుకుంటూ వస్తుంది. అయితే కాంగ్రెస్ కొత్తగా అంబేద్కర్ వాదం ఎత్తుకొని కాంగ్రెస్ మావాడు అంటూ కళ్ళబోలి కబుర్లు చెప్తుంది. అయితే అంబేద్కర్ని హక్కున చేరుకున్నది బీజేపీ పార్టీ అని ప్రజలందరూ తెలుసుకోవాల్సిన విషయం ఇది. అలాగే ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ ఇన్ని రోజుల నుంచి ఈ ఈ ఏవైతే ఫేక్ వార్తలు కాంగ్రెస్ చెప్తుందో ఇవి ఇవి మనము బస్ట్ చేసుకుంటా ఈ మనం ఇవన్నీ ప్రజలకు చెప్పాలనే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని.
రాజ్యాంగం ఎత్తివేస్తారని, లేకపోతే రిజర్వేషన్ కూడా ఎత్తివేస్తారని, నాలుగు వందల సీట్లు వస్తే రిజర్వేషన్తో పాటు రాజ్యాంగాన్ని కూడా మారుస్తారని గతంలో ఎలక్షన్లప్పుడు కాంగ్రెస్ పార్టీ భారీ ఎత్తున ప్రచారం చేసింది, లబ్ధి కూడా పొందింది. మీకు నాలుగు వందలు కాదు మూడు వందల మార్కు కూడా దాటనీయలేదు. దీన్ని ఎలా చూడాలి?
అయితే మోడీ ఫస్ట్ టైం రాలేదే, మోడీ పదేళ్ళ నుంచి ఉండు. ఒకవేళ రాజ్యాంగం తీయాలని కూడా పదేళ్ళ క్రితమే తీస్తాడు, ఇవాళ దాకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు ఫస్ట్. సో రాజ్యాంగాన్ని అత్యంతంగా గౌరవించే వ్యక్తి మోడీ. ఈ రోజు వరకు ఏ స్టేట్లో కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కుప్పకూల్చలేదు మోడీ. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఎమర్జెన్సీ ప్రకటించలేదు మోదీ. మనకు ఎమర్జెన్సీ ఎవరు ప్రకటించారో తెలుసు, గవర్నమెంట్లో ఎవరు కూల్చేసిరో తెలుసు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు రాజ్యాంగాన్ని సవరించుకున్నది ఎవరో మనందరికీ తెలుసు. వాళ్ళు ఏదో కల్లిబుల్లి కబుర్లు చెప్పి ప్రజల్ని మభ్యపరిచే విషయాలు చెప్తే అది కరెక్ట్ కాదు. అది
రెడ్ బుక్ పట్టుకొని రాజ్యాంగాన్ని పట్టుకొని రాహుల్ గాంధీ ప్రచారం కూడా చేస్తున్నారుగా.
అదే ఆయనకు సిగ్గులేదు. యాక్చువల్గా పార్లమెంట్లో కూడా వాళ్ళు ఏముంటుందని అడిగితే కూడా ఏం చెప్పలేకపోయిండు. ముఖాలు చూసుకుంటూ అక్కడిక్కడ వాళ్ళు ఎన్ని పేజీలు ఉంటే కూడా ఆయనకు తెలియదు వాస్తవంగా. కాలేదు చిన్న బుక్ తయారు చేయించుకొని పట్టుకొని తిరిగితే అయిపోద్ది, దానిలో సబ్జెక్ట్ ఏముందనేది కూడా తెలియాలి. సో ఆయనకి ఏం తెలియదు. ఆ రెడ్ బుక్ పట్టుకొని రాజ్యాంగం రాజ్యాంగం అంటే సరిపోదు.
సో ఎవరో ఇచ్చిన శామ్ పిత్రోదా ఇచ్చిన స్క్రిప్ట్ ఇక్కడ చదువుతున్నాడు కదా, ఇది భారతదేశం, ఇది అమెరికా కాదు. ఆయన ఉండేది అమెరికాలో, ఆయన ఇచ్చిన స్క్రిప్ట్ ఇక్కడ చదువుతుండు శామ్ పిత్రోదా స్క్రిప్ట్.
సిపిఐ వాళ్ళు అలాగనే కాంగ్రెస్ వాళ్ళతో పాటు పాటు మిగతా పార్టీలన్నీ కూడా, బీఎస్పీ లాంటి పార్టీలన్నీ కూడా బీజేపీ అంటే అగ్రవర్ణాల పని వాళ్ళకు అనుకూలంగానే రాజ్యాంగాన్ని చేసుకోరు అన్నట్టు కూడా చెప్తారు.
అయితే మీకు ఇది తెలుసో తెలియదో, మాయావతి మాయావతిని వీళ్ళు ఎంత మోసం చేసారో మాయావతికి అర్థమైంది. ఇప్పుడు డైరెక్ట్ మాయావతి గారు ఏమంటారు, బీజేపీ నయం వీళ్ళందరికంటే అని చెప్తుంది డైరెక్ట్ యూపీలో. మీరు రీసెంట్ న్యూస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఏ విషయంలో కూడా ఇండియా అలయన్స్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ దళితులను ఎట్లా మోసం చేసిరు అనేది అందరి ఈ దేశం అంతా చూస్తుంది. సో అది
ఏం చెప్తారు చివరిగా ప్రజలు?
దళితుల పట్ల, బహుజన బిడ్డల పట్ల గౌరవం, వాళ్ళ గౌరవం ఇచ్చేది, వాళ్ళని అభివృద్ధి పరిచేది బీజేపీ పార్టీయే. ఇది మీరు నమ్మాలి. బీజేపీ వెంట మీరు అందరు నడిచి రావాలని నేను కోరుతున్నాను.
Thank you.
Bharat Samvidhan Gaurav అభియాన్లో భాగంగా ఈరోజు మేము ఇట్లా తుర్కయంజాల్ మున్సిపాలిటీలో చేయడం జరిగింది. అదే మనం ఒకటే గ్రహించాలి, కా రెడ్ బుక్ పట్టుకోవడం ఎంత మోసం అంటే రెడ్ బుక్ రెడ్ బుక్ పట్టుకొని తిరుగుతున్న ప్రచారం ఏదైతే ఉందో, దళితులకు చేసినటువంటి విషయాల అభివృద్ధి ఏదైతే ఉందో దాని మీద మాట్లాడాల్సిన అవసరం రాహుల్ గాంధీకి ఉంది. అంబేద్కర్ గారు రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడి రాజ్యాంగాన్ని తయారు చేసి ఢిల్లీలో పార్లమెంట్లో ప్రవేశపెట్టిన సందర్భ సందర్భంగా ప్రవేశపెడితే ఆయన చనిపోయిన తర్వాత ఆరు గజాల జాగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వము అక్కడ ఢిల్లీలో నీకే సహకరించలే. ప్రపంచ దేశాలు, దేశ ప్రజలు, ప్రపంచ దేశాలు అందరూ కూడా అంబేద్కర్ గారిని కొనియాడి ఆయన చేస్తున్న ఆయన చేసిన కష్టపడ్డటువంటి ప్రతిఫలాలు ఏదైతే ఉందో ఈ రోజు అందరూ కూడా ఆయన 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 రాజ్యాంగం రచించినటువంటి ప్రతిఫలాలు అందరూ కూడా అన్ని వర్గాల, అన్ని సామాజిక వర్గాలు, అన్ని కుల వర్గాలు, అన్ని కులాలు అందరు కూడా ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాంగంలో చోటు కల్పించి వాళ్ళందరూ కూడా హక్కులకు వచ్చే విధంగా ఆయన తోడ్పాటు చేయడం జరిగింది. ఒక ఆరు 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 అడుగుల స్థలాన్ని కూడా ఢిల్లీలో వెళ్ళి ఈరోజు చిన్న చిన్న నాయకులు గవనుకో ఆడ ఘాట్లు కట్టిస్తారు. అటువంటిది అంబేద్కర్ గారికి ప్రపంచ దేశాలందరూ కూడా ఉన్న నాయకునికి ఈరోజు ఢిల్లీలో సమాధి లేదంటే మనం అందరం కూడా సిగ్గుతో తలవంచుకోవాల్సిన అవసరం ఉంది. అదే ఇక్కడ మనం ఇంకో గ్రహించాలి, దళితులకు మోసం చేస్తున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ అని చెప్పి ప్రలోభాలు పలుకుతున్నారు. ఇది ఎంత మోసం అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. తమిళనాడులో బీజేపీ పార్టీ అధ్యక్షుడు ఒక దళితుడు మురుగన్ సార్ ఉండే, అక్కడ ఆయన ఎంపీ సీట్ ఇస్తే గెలవలేదు. కానీ ఆయన తీసుకొని రాజ్యసభ సీట్ ఇచ్చి ఈరోజు కేంద్ర మంత్రిని చేసిన ఘనత నరేంద్ర మోడీ గారు. అంటే మనం గ్రహించాలి, అక్కడ తమిళనాడులో ఏం బీజేపీకి వస్తుందని చెప్పి ఆడ ఎంపీ ఇవ్వాల్సిన అవసరం ఉంది, తమిళనాడులో ఏం బీజేపీ ప్రభావం ఉందని ఎంపీ ఇవ్వాల్సి వచ్చింది. ఒక రాజ్యసభ జనరల్ ఒక ఎస్సీకి ఒక రాజ్యసభ సీట్ ఇచ్చి కేంద్ర మంత్రిని చేసిన ఘనత అంటే అది భారతీయ జనతా పార్టీ, అది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మేమందరం కూడా ఒక దళిత నాయకుడుగా, ఒక దళిత సమాజ నాయకుడిగా అందరం కూడా ఘంటాపదంగా చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ ఎండనే మేమందరం ఉండి భారతీయ జనతా పార్టీ దేశంలోనే కాదు రాష్ట్రంలో కూడా నాయకులు, రాష్ట్రంలో కూడా కాన్స్టిట్యూన్సీలో అందరూ అంతటా కూడా వచ్చే విధంగా మేమందరం కష్టపడి పార్టీ ఏమో నడుస్తామని తెలియజేస్తున్నాం.
అయితే ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారు ఉన్నారు. మందకృష్ణ మాదిగ గారికి ఈరోజు పద్మభూషణ్ అవార్డు ఇవ్వడం జరిగింది. ముప్పై సంవత్సరాలు నిరంతరం నిరంతరం అన్ని వర్గాల కోసం ఒక మాదిగ సమాజ వ్యక్తి, ఎంఆర్పిఎస్ మాదిగ పోరాట సమితి అయినప్పటికీ కూడా ఆయన చేసిన పోరాటాలు ఏవైతే ఉన్నాయో అన్ని వర్గాలకు కూడా ఉపయోగపడే విధంగా పోరాటం చేయడం జరిగింది. ఈరోజు ఆరోగ్యశ్రీ వచ్చిందంటే కేవలం మందకృష్ణ మాదిగ గారు చేసిన పోరాటం వల్లనే ఈరోజు రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ నడుస్తూ ఉంది. ఆ రోజు వైఎస్ గవర్నమెంట్లో నిరంతరం పోరాటం చేసి ఆరోగ్యశ్రీ తీసుకొచ్చిండు కాబట్టి ఆ ఈరోజు అందరం కూడా అది చేయడం జరుగుతుంది. వికలాంగులందరూ కూడా వికలాంగుల పోరాట సమితి పోరాటం చేసి రెండు వందలు ఉన్న పెన్షన్ను రెండు వేలు పెంచే విధంగా మందకృష్ణ మాదిగ గారు చేయడం జరిగింది. కాబట్టి అందరికీ కూడా సముచిత స్థానం కల్పించే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు ఏం భారతీయ జనతా పార్టీ దగ్గరికి పోయి మందకృష్ణ మాదిగ గారు నాకు భారతరత్న ఇమ్మని అడగలేదు. కానీ పార్టీ అందరిని గుర్తించి, పార్టీ కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఎవరికి ఏం చేయాలో సముచిత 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 స్థానం ఇవ్వాల్సిన ఇచ్చే విధంగా ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అంబేద్కర్ గారికి బ్రతుకున్న వాళ్ళు భారతరత్న అవార్డులు తీసుకుర్రు, నెహ్రూ గారు కానీ వారు కానీ. అంబేద్కర్ గారు ఇంత సేవ చేసి దేశం కోసం, ధర్మ దేశం కోసం అన్నిటి కూడా సేవ చేసినా కూడా ఆయన బ్రతుకున్నాక కూడా ఇవ్వలే. అదే నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతరత్న ఇవ్వడం జరిగింది. పార్లమెంట్లో కూడా ఆయన చిత్రపటాన్ని కూడా పెట్టడానికి వాళ్ళకు ముందుకు రాలే, వాళ్ళకు చేతులు రాలే. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒక బీసీ బిడ్డ, ఒక ఒక అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి నాయకుడు ప్రధానమంత్రి అయ్యి అదే ఆయన అడుగుజాలలో నడుచుకుంటూ పార్లమెంట్లో చిత్రపటాన్ని పెట్టిన ఘనత ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం. కాబట్టి దళిత సోదరులారా, ఎస్సీ ఎస్టీలు బంధు ఎస్సీ ఎస్టీలు అందరూ మైనార్టీలు మైనార్టీలు అందరూ కూడా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలో వచ్చే విధంగా అందరం కూడా మనం పార్టీ వెంబడ ఉండి ముందుకెళ్ళి మనం ముందుకు నడిపించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తాను మిత్రులారా.
భాగంగా ఈరోజు తుర్కయంజాల్ మున్సిపాలిటీలో నిర్వహించిన కార్యక్రమానికి ఏదైతే కాంగ్రెసు రాజ్యాంగం బీజేపీ తూట్లు పొడుస్తుందని చెప్పేసి పార్లమెంట్లో రాజ్యాంగాన్ని పట్టుకొని అవహేళన చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే విధంగా ఈరోజు నిజంగా కూడా ముప్పై సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటం చేసిన ఎంఆర్పిఎస్ ఉద్యమానికి ఒక దేశ ప్రధాని అధికారంలో ఉండగా దేశ ప్రధాని కుల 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 మీటింగ్కి వచ్చేసి మరి అక్కడ మద్దతు ఇచ్చి మరి రాజ్యాంగ సవరణ చేసి ఆ ఈరోజు ఎస్సీ వర్గీకరణ చేయమని చెప్పేసి మరి ఇచ్చిరంటే భారతీయ జనతా పార్టీ ఎస్సీలకు వ్యతిరేకమా అనుకూలమా అనేది అది చేయాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇందాక మిత్రులు చెప్పినట్టు భారత రాజ్యాంగాన్ని అవమాన ఎల్లప్పుడూ అవమానపరిచింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే భారత రాజ్యాంగ రచయిత అయినటువంటి రా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను చెప్పినట్టు వీళ్ళు పలుసార్లు ఓడించారు. కనీసం ఆయన చిత్రపటానికి ఇక్కడ పార్లమెంట్లో ఇంత పెద్ద పార్లమెంట్లో కనీసం ఆయన చిత్రపటం లేని టైంలో మరి వాజ్పేయి గారి ప్రభుత్వంలో ఆయన చిత్రపటాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అను అనుగుణ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని అవమానపరుస్తున్నది. ఇంకోటి రాజ్యాంగాన్ని అవమానపరుస్తుందంటే భారత రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలు ఏంటంటే పది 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 సంవత్సరాలకు ఒకసారి నోట్ల మార్పిడి చేయమని చెప్పారు. కానీ ఏ ఒక్క ప్రధానమంత్రి కూడా, కాంగ్రెస్ ప్రధానమంత్రి కూడా ఎక్కడ కూడా నోట్ల మార్పిడి చేయలే. అదే మరి దమ్మున్న నాయకుడు మరి ఏదేమైనా సరే దానివల్ల ఎన్ని అనర్థాలు వస్తాయా, మంచి వస్తాయా చెడు వస్తాయా అని చెప్పేసి మరి ఆలోచించకుండా కూడా మరి నోట్ల రద్దు చేసి మరి ఎంతో మందికి ఉపయోగపడ్డ నరేంద్ర మోడీ గారు నిజంగా కూడా భారత రాజ్యాంగాన్ని రక్షిస్తున్నారని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తున్నాం.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధిలోని ఇంజపూర్ గ్రామంలో ఈరోజు భారత్ సంవిధాన్ గౌరవ్ ప్రారంభించుకోవడం జరిగింది. తుర్కయంజాల్ మున్సిపల్ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో గౌరవనీయులు రాష్ట్ర నాయకులు బోస్పల్లి ప్రతాపన్న గారి ఆధ్వర్యంలో, బచ్చిగల రమేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్నటువంటి మున్సిపాలిటీ అధ్యక్షులు బీజేపీ నరసింహారెడ్డి గారు, మిగతా అందరూ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్ర బీజేపీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. మరి లౌకిక గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం సంతోషంగా ఉంది. భారత రాజ్యాంగాన్ని లిఖితపూర్వక రాజ్యాంగాన్ని నిర్మించి ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి ఈ సందర్భంగా మీ అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. జై హింద్, జై భీమ్, జై భారత్.